Good morning leaders. మన అద్భుతమైన ప్రాజెక్ట్ ఇన్ఫినిటీ వేల్. ఇన్ఫినిటీ వేల్లో ఏదైనా సాంకేతిక సమస్య ఏర్పడినప్పుడు మీ ఐడిని ఒక్కసారి సైన్ అవుట్ చేసి మళ్ళీ సైన్ ఇన్ కావాలి. అది ఎలా అన్నది వీడియోలో తెలుసుకుందాం. రెగ్యులర్గా మీరు ఐడిని ఎలా ఓపెన్ చేస్తారో అలా ఓపెన్ చేయండి. ఓపెన్ చేయగానే ప్రొఫైల్ మీద టచ్ చేయండి. సబ్ హెడ్డింగ్స్లో లాస్ట్లో ఉండే సైన్ అవుట్ మీద టచ్ చేయండి. సైన్ అవుట్ మీద టచ్ ఎప్పుడు చేశారో మీది లాగౌట్ అయినట్టుగా. వెంటనే క్రోమ్కు వెళ్ళి క్రోమ్ మీద టచ్ చేయగానే పైన సెర్చ్ బాక్స్లో ఇన్ఫినిటీ వేల్ షాపింగ్ అని టైప్ చేయండి. మీకు వెంటనే క్రిందన site Infinity Whale premium shopping experience అనే సైట్ కనిపిస్తుంది. దానిని మీద టచ్ చేయండి. మీకు ఎప్పటి వల్లే ఐడి ఓపెన్ అయ్యి అక్కడ మీ ప్రొఫైల్ కనబడదు. అక్కడ మీకు బాణం గుర్తు అయితే కనిపిస్తుంది. ఆ గుర్తు మీద టచ్ చేయాల్సి ఉంటుంది. టచ్ చేసిన వెంటనే సైన్ అప్ విత్ గూగుల్ కానీ సైన్ ఇన్ విత్ గూగుల్ ఉంటుంది. Sign up with Google touch చేయండి. టచ్ చేస్తే ఎప్పటి వల్లే మీ మెయిల్స్ కనబడుతుంది. మీరు ఏదైతే ఐడి తీసుకున్నప్పుడు మెయిల్ ఇచ్చారో ఆ మెయిల్ ఐడి మీద టచ్ చేయగానే మీకు లోడ్ అయ్యి ఓపెన్ అవుతుంది. ఇక ఎప్పటి వల్లే మీ ఐడి అన్నది ప్రొఫైల్ కనిపిస్తుంది. ప్రొఫైల్లో మీ ఫోటో కానీ మీ లెటర్ పేరు లెటర్లో ఉంటుంది. అది టచ్ చేయగానే మీకు 5 సబ్ హెడ్డింగ్స్ అనేది ఎప్పటి వల్లే కనిపిస్తాయి. ఇక ఈ సబ్ హెడ్డింగ్స్ అనేది my orders check చేయొచ్చు. మెంబర్షిప్ ప్యాకేజ్ సెలెక్ట్ చేసి మీరు ఆర్డర్ బుకింగు లేదా మీ మెంబర్షిప్ 499 యాక్టివేషన్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీ షాపింగ్ కార్ట్ ఎన్ని ఐటమ్స్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీ రిఫరల్ ఐడి, ప్రొఫైల్ సెట్టింగు, అదేవిధంగా ఎంతమంది టీం ఉన్నారు, ఎవరెవరు చేరారు, అందులో అల్ట్రా మెంబర్షిప్ ఎవరు అన్నది తెలుసుకోవచ్చు. ఇక వ్యాలెట్ అండ్ పాయింట్స్ అనేది మీరు 499 కట్టి ఉంటే మీ 499 వచ్చిందా లేదా, అదేవిధంగా మీరు రెఫరల్స్ ఇస్తే 10 లెవెల్స్ నుండి మీకు ఇన్కమ్ వస్తుందా లేదా మొదలగు విషయాలన్నీ అందులో తెలుసుకోవచ్చు. లాస్ట్ది సైన్ అవుట్. ప్రతిసారి కూడా మీరు ఒక్కసారి లాగౌట్ అవుతూ మళ్ళీ లాగిన్ అవ్వాలి. ఇది ఖచ్చితంగా చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. Thank you, thank you one and all. సక్సెస్కు సరైన వేదిక ఇన్ఫినిటీ వేల్. జాయ్ ఇన్ఫినిటీ వేల్.